నిజంగా కూడా ఒకసారి మనం చూసినట్లయితే శానిటేషన్ అండ్ డెబ్రిస్ క్లీనింగ్కి ఖర్చు అయింది పద్దెనిమిది పద్దెనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు. యాభై ఒక్క కోట్లు కాదండి, పద్దెనిమిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు. మాకేమీ దాచుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిదీ ప్రతి ఒక్క హెడ్కి మేము అసలైనటువంటి వాస్తవాలు చెప్తా ఉన్నాం. దానికేమో యాభై ఒక్క కోట్లు. మంచినీళ్ళ బాటిల్కి అయింది పదకొండు కోట్లు అయితే ఇరవై ఆరు కోట్లు. భోజనాలకు అయ్యింది యాభై ఏడు కోట్ల నలభై యాభై ఏడు పాయింట్ నాలుగు కోట్లు అయితే మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. ఈ రకంగానా, ఇంత నిస్సిగ్గుగానా? మీలాగా మీరు దోచేసిన విధంగా ఎగ్గు పఫ్ఫులకి మూడున్నర కోట్లు, ఎగ్గు పఫ్ఫులకి మింగేశారయ్యా మీరు మూడున్నర కోట్లు. మీరు తగలేశారు, మీరు తగలేశారు సార్. మేము నిజాయితీగా చివరి అంకె వరకు కూడా మేము లెక్క చెప్తా ఉన్నాం. కానీ మీరు చేసింది ఏంటి? సచివాలయాలకి బిల్డింగ్లు రంగులకని ఒక మూడు వేల కోట్లు తగలేశారు. సర్వే రాళ్ల పైన మీ నాయకుడు బొమ్మ వేసుకోవడానికి ఏడు వందల కోట్ల రూపాయలు తగలేశారు. దానిలో సగం మింగటమే కదా. రిషికొండ పైన మీ ప్యాలెస్కి ఎంత అయింది సార్ ఖర్చు? మీ టబ్బులకి, మీ కమోడ్లకి, వీటన్నిటి కలిపి దాదాపుగా ఆ రిషికొండ ప్యాలెస్ పేరుతో ఒక ఆరు వందల కోట్లు తగలేశారు. ఐదేళ్లలో సాక్షికి ఇదిగో ఈ దిక్కుమాలిన పేపర్కి అడ్వర్టైజ్మెంట్లకు ఒక ఐదు వందల కోట్లు. మీది కానటువంటి ఆస్తి ఏది? Land grabbing act. Land grabbing act pass పుస్తకాల పైన మీ బొమ్మ వేసుకోవటం కోసం అక్కడ ఒక పదమూడు కోట్లు. తాడేపల్లి కొంపలో మీ లగ్జరీలు, మీ సోఫాలు, మీ టేబుళ్ళు, మీ డైనింగ్ టేబుల్ వీటన్నిటికీ అక్కడ ఇంకో పదిహేను కోట్లు. ఎగ్ పఫ్ఫులకి మూడు కోట్ల అరవై లక్షలు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మద్యం షాపుల్లో ఎలకల పట్టానికైన ఖర్చు కోటిన్నర అంటండి, ఎలకల పట్టానికి. ఈయన గారి పర్సనల్ టూర్లు ఇవన్నీ కలుపుకుంటే ఉజ్జాయింపుగా లెక్కేస్తేనే నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లయ్యా నువ్వు తగలేసింది నీ విలాసాలకి, నీ రంగుల పిచ్చకి, నీ ప్రచార పిచ్చకి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు తగలేసావు. నువ్వు ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తావా? అంత నిజాయితీగా పారదర్శకంగా మేము ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఏమన్నా కొద్దిగానా ఎప్పుడైనా ప్రజల కష్టాలు ఉన్నప్పుడు వెళ్ళావా నువ్వు? ప్రజల దగ్గరికి వెళ్ళి నీ చేత్తో ఏమన్నా పరిహారాన్ని అందించావా? మొన్న వరదలప్పుడు ఈయన గారు భారీగా సహాయాన్ని ప్రకటించాడండి. ఎంతో తెలుసా? ఇది కూడా దిక్కుమాలిన పత్రికలో రాసిందే. వరద బాధితులకు రూ కోటి సాయం, కోటి. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ప్రకటన. కోటి రూపాయలు అంటండి ధర్మప్రభువులు, కోటి రూపాయలు ప్రకటించారంట. ఇక్కడ ప్ర ప్రజలు ఇన్ని ఇంత తీవ్రమైనటువంటి కష్టాలు ఉంటే ఈయన గారు కోటి రూపాయలు ప్రకటించారంట. అది కూడా తక్షణమే ఎవడంటండి, మళ్ళీ పార్టీ ముఖ్య నేతలతో చర్చించి దాన్ని ఏ రకంగా ఇవ్వాలో ఇస్తారంట. ఏమయ్యా ప్రకటించింది ఎప్పుడు? సెప్టెంబర్ నాలుగు. ఇప్పటి వరకు ఈ కోటి రూపాయల్లో ఒక వెయ్యి అయినా ఇచ్చారా?
అరే మీరు ప్రకటించినటువంటి ఆ ముష్టి కోటి రూపాయలకి దిక్కులేదయా? సెప్టెంబర్ నాలుగో తేదీన ప్రకటించావు Jagan Reddy, ఏమైపోయింది? ఆ కోటి రూపాయలు ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించావా? లేదంటే సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించావా? అన్ని వేల కోట్లు దిగమింగి ఊరికొక ప్యాలెస్ కట్టుకున్నటువంటి నువ్వు కోటి రూపాయలు, అది కూడా పార్టీ తరఫున, నీ వ్యక్తిగతంగా కాదు. మళ్ళీ వరద సాయం పేరుతో నీ తాడేపల్లి కొంపలో చెక్కులు తీసుకుంటా ఉన్నావు. ఏం చేసావు ఆ డబ్బంతా? ఏం చేస్తా ఉన్నావు? వరద సాయం పేరుతో కూడా కలెక్షన్ చేస్తున్నావు కదా. ఇదిగో ఆ జిల్లాలో ఆ నాయకుడు ఎంత తెచ్చిచ్చాడు, ఈ జిల్లాలో ఈ నాయకుడు ఎంత తెచ్చిచ్చాడు, ఏం చేసావు ఆ డబ్బంతా? చిన్నపిల్లల కిడ్డీ బ్యాంకులు కూడా లాగేసుకుంటున్నావు కదా సిగ్గు లేకుండా. చంద్రబాబు నాయుడు గారికి వస్తున్నటువంటి ప్రతి రూపాయి ప్రతిరోజు పత్రికా ప్రకటనిస్తూ ఉన్నాం. ఇదిగో ఇంత వచ్చింది, ఇన్ని కోట్ల రూపాయలు బాధితుల అకౌంట్లోకి వేస్తూ ఉన్నాం, ఇంత ఖర్చు చేశాం. ప్రతిరోజు పారదర్శకంగా మొత్తం అకౌంట్ ప్రజల ముందు పెడతా ఉన్నాం. నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు ప్రకటించిన కోటి రూపాయలకి దిక్కులేదు, మళ్ళీ కలెక్షన్ కింగ్ లాగా మళ్ళీ అక్కడ కలెక్షన్ మొదలెట్టావు. అంటే వరద సాయం పేరుతో ఇంకా మింగుతా ఉన్నావు. ఖర్చు చేయాల్సింది కనీసం ఒక్క పైసా నీ జేబులో నుంచి ఖర్చు పెట్టకుండా. ఏ రోజన్నా మొన్న వచ్చావు విజయవాడ, కనీసం నీళ్ళల్లో కాలు పెట్టావా? అరగంట సేపు వచ్చి మీడియా ముందు వచ్చి షో చేసి వెళ్ళిపోయావు. ఏ నీ ప్యాంటుకి బురద అంటకూడదా? నీ ప్యాంటుకి తడవకూడదా? అంతేలే, మీకు రెడ్ కార్పెట్లు కావాలి కదా. మీరు కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలను ఆదుకోవటానికి మీకు ఏర్పాట్లు ఘనంగా చేయాలి కదా. మా వల్ల కాదు సార్, మీకు రెడ్ కార్పెట్లు వేయటం మా వల్ల కాదు. చూసాం గతంలో పంట నష్టాన్ని పరిశీలించడం కోసం ఈయన రైతన్న దగ్గరికి వెళ్ళటానికి పొలం గట్టు వరకు రెడ్ కార్పెట్, పొలం గట్టు పైన పెద్ద టెంటు, ఈయన గారికి ఎండ తగలకూడదంట. మళ్ళీ ముందు బ్యారికేడు.